Sir, మీరు అన్నట్లుగానే బీజేపీకి ఓటింగ్ శాతం చాలా తక్కువ, బలం కూడా ఎక్కువగా లేదు. అయినప్పటికీ కూడా కార్పొరేటర్గా గెలవని చోట కూడా వీళ్ళు ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు అడుగుతున్నారు, ఎంపీ సీట్లు అడుగుతున్నారు అనేటువంటి ఒక విమర్శ అయితే ఉంది సార్. అంటే అనకాపల్లి తీసుకున్నా, విజయనగరం తీసుకున్నప్పటికీ కూడా, అంటే కూటమిలో వచ్చే బలాబలాన్ని క్యాష్ చేసుకోవాలనుకున్నటువంటిది బీజేపీ వ్యూహమా, లేకపోతే బీజేపీ మిగతా మిగతా రాష్ట్రాల్లో అవలంబించినట్లు ఒక కనిపించిన వ్యూహం ఏదన్నా అవలంబిస్తోందా సార్?
ఇక్కడ మీరు అన్న నిజం, కార్పొరేటర్ కూడా గెలవని పరిస్థితుల్లో బీజేపీ ఉంది. వన్ పర్సెంట్ లోపు ఓటింగ్ ఉంది, అదేం పెరిగిన వాతావరణము లేదు. బీజేపీ వల్ల అదనంగా టీడీపీ జనసేన కలిసి వచ్చే ఓటింగ్ లేదు. అందుకని బీజేపీతో కలవటానికి కారణం వేరు. ఇప్పుడు మీరు ఒక స్ట్రీట్లో వ్యాపారం చేస్తారు, మీరు ఆ స్ట్రీట్లో ఉన్న దాదా ఉంటాడు, ఆ దాదాకు నెలకు కొంత ముట్ట చెప్తూ ఉంటారు.
సార్.
ఏం ఎందుకు ముట్ట చెప్తారు? మీకు ఎక్కువ కస్టమర్లు తెస్తాను ముట్ట చెప్పరు, మీకు ఎక్కువ మంది అమ్మకాలకు ఉపయోగపడతాడు, సేల్ పెంచుతాడని కాదు, ప్రొటెక్షన్ మనీ అంటారు. అంటే రేపు ఏదైనా సమస్య వస్తే ఆ దాదా వచ్చి చూసుకుంటాడు. ఇప్పుడు బీజేపీకి కూడా ఒక ప్రొటెక్షన్ మనీ లాగా టీడీపీ టికెట్లు ఆఫర్ చేస్తుంది. నిజంగా పది ఎమ్మెల్యే సీట్లు, ఆరు ఎంపీ సీట్లు పోటీ చేసే సీన్ కూడా బీజేపీకి ఉందా? సో నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి, నా అత్యధిక సీట్లలో డిపాజిట్ గల్లంతైంది.
సార్.
అందువల్ల బీజేపీ వెనకాల టీడీపీ పడటానికి కారణము మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం ఉంది, మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల చంద్రబాబు మోడీతో కలిసి ఉంటే జగన్ దూకుడుకు కళ్ళం వేయచ్చు, జగన్ దాడి చేయకుండా ఆపుకోవచ్చు అనే ఉద్దేశము, పోల్ మేనేజ్మెంట్ ఇతరత్ర అవసరాలకు సహకరిస్తారన్న ఆలోచనే తప్ప రియాలిటీలో అదనంగా బీజేపీ వాళ్ళు వచ్చి కలిసి వచ్చేటువంటి ఓట్లయితే ఏమీ లేవు.